జనక మహారాజు రాజ్యంలో వర్షాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతుంటే జనక మహారాజు గారు ఏం చేశారు?
सा नः पयस्वती दुहामुत्तरामुत्तरा।
ఆహా, ఏమీ అద్భుతం!
అద్భుతం కాదు జనక రాజేంద్ర, పరమాద్భుతం. ఆ పరమాత్ముని లీల మహాప్రసాదంగా స్వీకరించు.
పరాత్పరా పరంధామ, నిరుపమానము నీ కృప. సంతతి కోసం ఉద్యమించిన నా సవనం ప్రారంభించకముందే నన్ను సంకల్పసిద్ధుణ్ణి కావించావు. నీవిచ్చిన ఈ పెన్నితిని నీ సన్నిధిలోనే పెంచుతాను. గురుదేవా శతానంద, ఈ ఈ చిన్నారికి నామకరణం
సీతా పద్ధతిలో భూతలం నుండి ఉద్భవించింది కావున సీత అని నామకరణం చేద్దాం.
సీత జగదేక ప్రపూత, ఈరేడు లోకాలు పూజించేవాని ఇల్లాలు కావాలి.